శివాలయం చంద్రమౌళి గారితోటి ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి రిపోర్టర్ మాట్లాడుతున్నటువంటి ఏమిటి దీని యొక్క పూజ, గుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అక్కడ ఉండేటువంటి అర్చక స్వామి వారిని అడుగుతున్నారు. వాళ్ళు అలాగే చక్కటి విషయాలు చెప్తున్నారు. శివుడి యొక్క మహత్యం గురించి చెప్పడం జరిగింది. విశేషమైనటువంటి అభిషేకాలు, మాస పర్వదినాలు శివుడికి అభిషేకాలు, అన్నము తోటి అలంకారము, రుద్రాభిషేకము జరుగుతుంది. ఎవరైతే కోరిన కోరికలు కోరుకుంటారో వారికి పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుందని పూర్వ పురాణాల ప్రకారం చెప్పడం జరిగింది.
ఊగుతుంటాడు. అంటే నందీశ్వరుని యొక్క శ్వాస నిశ్వాసంలో ఊగుతుంటాడని. ఎప్పుడైతే వృషణాలు మనం స్పర్శ చేస్తామో అప్పుడు ఈ ఉయ్యాల ఆగిపోతుంది. అంటే ఎవరో నా కోసం వచ్చారు అని స్వామివారు కూడా చూడడం జరుగుతుంది. అప్పుడు మనం చెవిలో కుడి ఎడమ చేతి యొక్క బొటనవేలు, చూపుడు వేలు కొమ్ముల మీద పెట్టి, కుడి చేతిని వృషణాల మీద పెట్టి దర్శనం చేసుకోవాలి. అంటే ఉత్తరముఖంగా మనం ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది. ఉత్తరముఖంగా మనం ఉండి ఎడమ చేతి యొక్క బొటన వేలు, చూపుడు వేలును నంది శృంగాల మధ్య పెడుతూ వృషణాలను కుడి చేత్తో తాకుతూ మనం స్వామివారి దర్శనం చేసుకోవాలి. అది దీని యొక్క విశేషం.
ఓకే, thank you స్వామి. ఇంకేమైనా ఉన్నాయా?
ప్రజలందరూ కూడా బచ్చడి సురేష్ అనేటువంటి ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా కడప నగరంలో జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా వీక్షణ చేసి ఆ దేవదేవుని యొక్క అనుగ్రహ కృపా కటాక్షలకు పాత్ర కావాల్సిందిగా మా ప్రార్థన.